వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. అందరి గుళ్ళకి వెళ్ళారా? వైకుంఠ ద్వార దర్శనం అయ్యింది అందరికీ. మేము దూరంగా ఉన్నాం కొండల మధ్యన. ఇక్కడికి గుడికి వెళ్ళాలంటే దగ్గర దగ్గర మేము 100 కిలోమీటర్లు వెళ్తే కానీ దగ్గరలో మంచి గుడి లేదు. 100 నీరసగా చిత్రకొండలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్తే ఒక 70 కిలోమీటర్లు వస్తుంది వన్ సైడ్. 70 70 అంటే వన్ డే మొత్తం. ఈ దగ్గరలో వీళ్ళు ఎవరు పెద్దగా అంటే తులసికి పూజ చేస్తారు ఎక్కువగా. తులసమ్మకి పూజ చేస్తారు. ఏదైనా తులసమ్మ ఉంటే అక్కడికి వెళ్తాం. ఓన్లీ తులసమ్మలు ఉంటాయి, అందరి ఇంట్లోనూ తులసమ్మలు ఉంటాయి. ఉదయాన్నే లేస్తారు, తులసమ్మకు పూజ చేస్తారు. ఈ ఊర్లో ఆచారం చెప్తాను. ఉదయాన్నే తులసమ్మకు పూజ చేసి తర్వాత గోవులకు పూజ చేస్తారు. గోవులు పూజ చేసిన తర్వాత తల్లిదండ్రులకి కంపల్సరీగా తల్లిదండ్రులు ఇద్దరు ఉంటే ఇద్దరు కలిసి పూజ చేస్తారు. లేదంటే ఎవరంటే వాళ్ళకి కాళ్ళ మీద పడి పూజ చేస్తారు. కానీ వాటి చెప్పడం మర్చిపోయాను, ఖచ్చితంగా నదీ స్నానం చేస్తారు. పక్కన నది ఉంది కదా, ఆ నదిలో స్నానం చేస్తారు. ఇక్కడ డైలీ చేస్తారు. మనం ఎప్పుడో పండగలు వస్తే మనం చేస్తాం. కానీ వీళ్ళు హిందువులు ఏంటంటే ప్రతిరోజు పూజ చేస్తారు ఇక్కడ. ప్రతిరోజు ఉదయాన్నే లగ్నం పూజ చేస్తారు. బొట్టు పెట్టకుండా ఎవరు ఉండరు, కంపల్సరీ బొట్టు పెట్టుకుంటారు. న్యాచురల్గా అప్పుడు పూర్వకాలంలో ఎలా ఉండేవారో అలాగే ఉంటారు. ఫ్యాషన్ ఏమి ఉండదు ఇక్కడ. అదే ఫ్యాషన్ ఎక్కువైపోయింది. ఆ ఫ్యాషన్ గురించి ఏదో ఒక మాటలు మాట్లాడితే దాని గురించి పెద్ద కాంట్రవర్సీ అయిపోతుంది ప్రపంచంలో. ఎవరిని ఎవరు ఏమి అనకూడదు, ఎవరి ఇష్టాలు వాళ్ళకి వదిలేయాలి. ఒకరినంటే ఒకరు ఇది, ఒకరెవరో ఉన్నారు, ఆయన ఎవరో అన్వేషణ గారట. ఆయన ఏకం మన దేవి దేవతల్ని, హిందూ కల్చర్ని మొత్తం అందరినీ ఏకేస్తున్నాడు అతను. ఏంటో ఆయన తాలూకా గట్స్ నాకు అర్థం కావట్లేదు. హిందీ దేవతల మీదే ఆయన ఛానల్ డెవలప్ చేసుకున్నాడు, కొన్ని లక్షల మందిని తీసుకున్నాడు. ఇప్పుడు హిందీ దేవతల్ని కించపరిచి మాట్లాడాడు మొన్న. ఇప్పుడేమో భారతదేశం మంచి దేశం కాదు, నేను రాను అంటున్నాడు. ఆయన పుట్టింది ఎక్కడ? ఆయన మాట్లాడిన భాష ఏంటి? భారతదేశ మూలాలు మర్చిపోయి నేను రాను, నా కూతురు పుడితే నా కూతుర్ని ఏదో చేసేస్తారు అది ఇది అంటున్నారు. ఇంకొకళ్ళేమో సినిమా ఫంక్షన్లో ఎవరో ఎవరినో ఏదో అంటే వాళ్ళకి వాళ్ళు ఇది అయిపోతున్నారు. ఏదైనా మన సంప్రదాయం సంప్రదాయమే ఎప్పుడైనా సరే. చూడండి, అయిపోయింది లెక్చరు. ఎక్కువగా లెక్చర్ చెప్పినా బాగుండదు.
క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. అందరూ గుడ్లకు వెళ్ళారు అనుకుంటా, ఎవరు రాలేదు ప్రస్తుతానికి లైవ్లోకి. గుడ్ మార్నింగ్, శుభోదయం. గుడికి వెళ్ళారా? వైకుంఠ ఏకాదశి కదా ఈరోజు. లొకేషన్ చూడండి ఎంత బాగుందో. పాత వాళ్ళు చాలామంది వస్తుంటారు, డైలీ వచ్చి లైవ్ చూస్తుంటారు, వెళ్తుంటారు, ఎలా ఉన్నారని అడుగుతారు. బాగున్నారా అప్పలరాజు గారు? గుడికి వెళ్ళారా? గుడ్ మార్నింగ్, శుభోదయం, జై శ్రీరామ్, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మీరు మార్చలేదేమి ఇంకా, అలాగే చూపిస్తుంది. అంత పెద్దది రాదు సార్, ఆ నెంబర్ కూడా రాకూడదు అక్కడ. బ్రదర్ లొకేషన్ ఎక్కడండి? ఇది పాడేరు దగ్గరలోనండి. పాడేరుకి 100 కిలోమీటర్లు వస్తుంది అనమాట ఈ లొకేషన్ అంతా. బాగా డీప్, దీనికి వెహికల్స్ ఏం రావు. బ్రదర్ ఎలా మార్చాలో చెప్పండి. సింపుల్, వైటీ స్టూడియో అని ఉంటుంది కదా, డెస్క్టాప్ దాంట్లోకి వెళ్ళి అక్కడ టైటిల్ అని ఒకటి ఉంటుంది. టైటిల్ దగ్గరికి వెళ్ళిపోయి ఈ టైటిల్ డిలీట్ చేసేసండి. వాడు నచ్చిన టైటిల్ ఇస్తాడు వాడు. మీరు చాట్ జీపీటీ ఐడియా ఉందా? చాట్ జీపీటీకి వెళ్ళి నేను ఎలాగ టైటిల్ చేంజ్ చేసుకోవాలి యూట్యూబ్లో అంటే మొత్తం వేసి చెప్తుంది. చాట్ జీపీటీ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాని ద్వారా వెళ్తే అక్కడ షార్ట్కట్లో ఉంటుంది మీ తాలూకు టైటిల్. నాది కానీ మొన్నటి వరకు ఎవరికి వచ్చేది కాదు. నేను టైటిల్ చేంజ్ చేశాను. చిన్నగా పెట్టుకోవాలి టైటిల్, నెంబర్స్ ఉండకూడదు. నెంబర్స్ లేకుండా, ఇంత పెద్ద పేరు లేకుండా అప్పలరాజు అని పెట్టి, లేకపోతే ఏదో ఒకటి అందంగా ఉండేటట్టు పెట్టండి, ఏదో నీట్గా. యూట్యూబ్ సెలెక్ట్ చేసి చెప్తుంది అనమాట మీకు, ఇది అవైలబుల్ ఉంది, ఇది అవైలబుల్ లేదని. దాన్ని బట్టి మీకు నచ్చింది పెట్టుకోండి, పెట్టుకుంటే బాగుంటుంది.
ఈ ఐడి నేను పెట్టలేదు, గూగుల్ వచ్చేసింది, నేను వేరే ఐడి పెట్టండి. అదే వేరే ఐడి మీరు చాట్ జీపీటీని అడగండి. యూట్యూబ్ స్టూడియో అని డెస్క్టాప్ వెర్షన్ ఉంటుంది, అది ఓపెన్ చేసుకుని, లేకపోతే వైటీ స్టూడియో గూగుల్లో కొడితే, యూట్యూబ్ స్టూడియో గూగుల్లో కొడితే అక్కడి నుంచి మీరు డిస్క్రిప్షన్ అనే ఏరియాకి వెళ్తారు. అక్కడ టైటిల్ ఇది చూపిస్తుంది మీది పాతది, దాన్ని ఎడిట్ చేయండి. ఎడిట్ చేసి మీరు కొత్త టైటిల్ వస్తుంది. ఆ టైటిల్ వచ్చిన తర్వాత రైట్ సైడ్ టాప్లోన సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది. రైట్ సైడ్ టాప్లో ఉంటుంది, అది మీకు కనిపించదు, స్క్రోల్ చేసి కింద దించాలి. అక్కడ మీరు సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటే మీరు టైటిల్ ఒక 1 అవర్ 2 అవర్స్లో చేంజ్ అయిపోతుంది. చేంజ్ అయిపోతే అందరికీ నీట్గా కనిపించేటట్టు అనమాట. నీట్ ఒక 2-3 పదాలు కొట్టగానే మీ ఐడి వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా చేస్తే చాలా మంచిది మీకు. ఇంత లాంగు నెంబర్స్ గట్టు ఉంటే మీకు ఐడి ట్రేస్ అవుట్ అవ్వదు, జనాలకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకే నేను ఎంత ట్రై చేసినా నాకు రావట్లేదు అది. అది ఎవరో ఒరిస్సా వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. అవునవునండి, నిజమే కదా. నాది కూడా చాలా ఇబ్బంది అయ్యేది. ఎక్స్ వై జెడ్ అని ఏదేదో ఇచ్చేసింది యూట్యూబ్. తర్వాత నేనేమో డిస్క్రిప్షన్లోకి వెళ్ళి టైటిల్ దగ్గరికి వెళ్ళి చేంజ్ చేసుకున్నాను. బ్రదర్ మీరు ఆ లొకేషన్ ఎందుకు వెళ్ళారు? ఉద్యోగం చేస్తున్నాను ఇక్కడ. ఇది ఉందా రివరు? ఈ రివర్ పైన మా కంపెనీ బ్రిడ్జి కడుతుంది ఇటు సైడ్ నుంచి అటు వెళ్ళడానికి. ఆ లొకేషన్ ఊరు ఉంటుందా? ఉంది, కొడిగంది అని ఒక విలేజ్ ఉంటుంది, కొద్ది దూరంలో ఉంటుంది విలేజ్. అంటే ఇటు ఊర్లు తక్కువ, చాలా తక్కువ.